అసెంబ్లీ నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను నేను ఎంబీఏ చేశాను. నా స్వగ్రామం రాజోలు. రాజోలు నుంచి ఇక్కడ పోటీ చేస్తాను జనరల్ కాబట్టి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో యువత అనేది ముందుకు వస్తే బాగుంటుందని ఫస్ట్గా నేను సందేశిస్తున్నాను. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి పథకాలకి, అభివృద్ధి పనులకి ఎక్కడ కూడా మనకి అంతగా కనపట్లేదు. అదేవిధంగా ఇంకోటి కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్ర- ప్రభుత్వ వైఫల్యాల మీద, ప్రభుత్వం ఒక ప్రతిపక్ష వ్యతిరేకత మీద, ప్రతిపక్ష అసమ్మతి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను ఓటు అభ్యర్థిస్తాను. నోటా కేసే బదులు నాకు ఏమంటున్నాను, దాని ద్వారా మీ యొక్క మీ అసమ్మతిని ప్ర- ప్రభుత్వం తెలియజేస్తే ప్రభుత్వం నోటీస్ కలుగుతుందని కూడా చూస్తున్నాను. నెక్స్ట్ నాకంటూ మేనిఫెస్టో ఏంటంటే, ఫస్ట్ మేనిఫెస్టో ఎప్పుడు కూడా ఏంటంటే విద్య, వైద్య రంగాల్లో ప్రస్తుత అభివృద్ధి బాగుంది, నేను కాదంటలేదు. నెక్స్ట్ నేను చెప్పేది ఏంటంటే, యువత రాజకీయాల్లోకి వచ్చి ఈ యొక్క మిగతా అంటే ఈ రాజకీయ ప్రక్షాళన చేస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. దానికి నేను ముందు ఒక అడుగు వేయడం జరిగింది. నేను ఇంకా ఈ నియోజకవర్గ ప్రజలు కూడా కోరుకున్నది ఏంటంటే, నేను ప్రతి గడప గడప కూడా తిరిగి సమ- మన సమస్యలు తెలుసుకుంటాను. తెలుసుకున్నప్పుడు నాకు ఆ సమస్యలు చెప్తే నేను దాన్ని పరిష్కరించడానికి, అదేవిధంగా మెయిన్ ఒక జాబ్ క్యాలెండర్, ఒక నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి కోసం నేను అసెంబ్లీలో కూడా నేను చర్చిస్తాను. ఎందుకంటే వచ్చిన ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఇప్పటివరకు రాలేదు. అదేవిధంగా ఇప్పుడు ఒక అధికార పక్షానికి ఒక ఒక పార్టీకి నాయకురాలు చంద్రబాబు నాయుడు గారు, వదిన గారు ఒక దానికి నాయకురాలు, చంద్రబాబు నాయుడు గారు ఒక దానికి నాయకురాలు, జగన్మోహన్ రెడ్డి గారు నాయకురాలు. ఈ యొక్క అంటే ఒకళ్ళకొకళ్ళకి మద్దతు తెలుసుకుని ఒకళ్ళనొకళ్ళు కాపాడుకునే విధంగా ఉన్నాయి కదా రాజకీయ పక్షాలు. ఇంతే తప్ప ఎక్కడా కూడా ఒక ఇండివిజువల్ నాయకులు అనేది రాజకీయాల్లోకి రావట్లేదు. నేను కూడా ఈ యొక్క యువతని మిగతా వాళ్ళని కూడా అభ్యర్థించేది ఏంటంటే, ఒక్కసారి ఆలోచించి మీరు ఓటేయండి, ఓటు విలువ తెలుసుకోండి. ఫస్ట్ ఏంటంటే మనకి ఇంతవరకు ఎక్కడ కూడా రాజధాని అనేది కూడా ఒక స్పెసిఫిక్గా ఎవరు ప- పరీక్షలో క్వశ్చన్ అడిగితే రాజధాని ఏంటంటే కూడా మనం చెప్పే పరిస్థితుల్లో.